దూరం రండి, దూరం వచ్చేయండి. సైడ్ రా బాబు, సైడ్ రా, సైడ్ రా. అందరికి
సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో
సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా. फिरो भाई इधर. अयो दिया तो फिरना नहीं है.
డోనర్స్ కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, వారందరి ద్వారా బ్రహ్మాండంగా కూడా అన్నా క్యాంటీన్ నిర్వహించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ అన్నా క్యాంటీన్ కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దాకా కూడా కంప్లీట్ చేశాం. ఎలక్షన్ నోటిఫికే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వంలో మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రభుత్వం ద్వారా ఈ రోజు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మరి ప్రతిరోజు వెయ్యి మందికి అన్నా క్యాంటీన్ నిర్వహించ.
కారణంగా జరగాలని ఆ భగవంతుడు ఆశీర్వదించాలా, పైన ఉన్నటువంటి అన్నగారు అందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.